హాయ్ అండి. మీలో ఎంతమందికి వెలగకాయ పచ్చడి చేసుకుంటారని తెలుసు? వినాయక చవితి వస్తే మనం ఆ దేవుడికి పెట్టేది వెలక్కాయ అండి. ఆ వెలక్కాయతో మనం ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. ఇదే వెలక్కాయ. నేను ప్రతి సంవత్సరం చేస్తానండి. మా అమ్మ నాకు నేర్పింది. చూడండి, అది పగలకొట్టి దాంట్లో ఉన్న గుజ్జు తీసి పచ్చిమిర్చి, ఆ గుజ్జు, ఒక టమాటా వేసి బాగా వేయించుకుందామండి. ఇప్పుడు వెల్లుల్లి, జీలకర్ర, కొత్తిమీర, ఉప్పు వేసి మిక్సీ చేసుకుందామండి. ఈ విధంగా పల్స్ మోడ్లో తిప్పండి, బాగుంటుంది. ఇప్పుడు తిరగమాత వేసుకుందాం. తిరగమాత వేసిన క్లిప్పు మిస్ అయిందండి, అందుకనే అది చూపించట్లేదు. కలిపిన తర్వాత చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఇది పుల్లగా ఉంటుందండి. దానికి తగ్గ పచ్చిమిరపకాయలు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి చేసి చూడండి.